Hi hello guys, welcome back my channel chinnavlogs. ముందుగా అయితే అందరికీ సారీ, వీడియోస్ కొంచెం ఇబ్బంది అయితే పడుతూ ఉంది, వీడియోస్ లేట్గా అయితే వస్తున్నాయి, ఏమనుకోవద్దు దాని గురించి. నేనైతే కంటెంట్ గురించి అయితే ఆలోచిస్తున్నాను, కంటెంట్ లేదు కాబట్టి కొంచెం లేట్ అయితే అవుతాయి, దాని గురించి అయితే వద్దు. ఇప్పుడు మీ ముందుకు రావడం కారణం ఏంటంటే, కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు, అదే యూట్యూబర్ స్టార్స్ కానీ యూట్యూబర్స్ కానీ పెద్ద పెద్ద స్టార్స్ కానీ ఎవరైనా సరే రీసెంట్గా నాన్ వేసిన అన్న చెప్పినాడు కదా, బెట్టింగ్ యాప్స్ ఆపేయండి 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 అని చెప్పి, దాని గురించి అయితేనే మాట్లాడుతున్నా. కొంతమంది ఇంకా ఇప్పటికీ కూడా చేస్తూనే ఉన్నారు. మీకు ఇక్కడ ఒక ఫోటో అండ్ ఒక చిన్న వీడియో క్లిప్ కూడా వేస్తాను, చూడండి.
హాయ్ గాయ్స్, మీరు డే మొత్తం వర్క్ చేసి ఇంటికి వెళ్ళేలోపు ఫ్రీ ఉంటున్నారా? ఇంటికి వెళ్ళి ఏం చేయాలో తెలుస్తలేదా? అలా అయితే ఇంట్లో కూర్చొని మనం అయితే మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. దాన్ని అయితే ఇప్పుడు నేనైతే మీకు సజెస్ట్ అయితే చేస్తాను అనమాట. అది వచ్చేసి వన్ ఎక్స్. వన్ ఎక్స్ మనకి ఇంట్లో ఉండి ఫ్రీ టైంలో మనీ అయితే ఎర్న్ చేసుకునే మోకా ఇస్తుంది అనమాట. దీంట్లో వచ్చేసి మనకి ఫోర్ లెవెల్స్ అయితే ఉంటాయి, లో, మీడియం, హై, హార్డ్ కోర్. మనమైతే లెవెల్స్ ని చేంజ్ చేసేటప్పుడు.
చూసినారు కదా ఈ వీడియో క్లిప్ అండ్ ఫోటో. వీళ్ళకి ఇప్పటికీ ఎన్నిసార్లు చాలాసార్లు చెప్పుంటారు, అంటే వీళ్ళకంటే వీళ్ళకే కాదు, చాలా మంది చాలా సార్లు చెప్పుంటారు, అంటే వీళ్ళకే కాకుండా అందరికీ కూడా ఇన్ఫ్లుయెన్సర్లకి బెట్టింగ్ యాప్స్ వద్దు, బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసుకోవద్దు అని చెప్పి చెప్పుంటారు కదా. కానీ ఇప్పటికీ కూడా మీరు ప్రమోషన్ చేస్తూ ఉంటే మిమ్మల్ని ఏమనుకోవాలి ఇంకా చెప్పండి? మీకు మిమ్మల్ని నమ్మి మీరు ఏదో బాగా ఎంటర్టైన్మెంట్ చేస్తారని చెప్పి సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారు, లేదు కొంచెం బాగుంటాయి వీడియోస్, మీ వీడియోస్ బాగుంటాయని చెప్పని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మీ మీద నమ్మకంతో మీరు చెప్పినారు కదా అని చెప్పని వన్ ఎక్స్బీటీలో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, అంటే ఆడతారు, నష్టపోతారు, ఒక ఫ్యామిలీ రోడ్డు మీద పడుతుంది, దానికి రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకుంటారా? లేదు కదా, అవసరమా మళ్ళీ అలాంటప్పుడు? ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల కొన్ని వేల మంది ఫ్యామిలీలు కూడా రోడ్డు మీద పడినట్టు ఉన్నాయి, ఎంతోమంది సూసైడ్ చేసుకుని చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఒక్కసారి మనం బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించాలి కదా. ఎన్ని మీకు ఎందుకు రానుకోని మీరు అనుకోవచ్చు. మనం కూడా చూస్తాం అబ్బా, మన ఇంట్లో కూడా ఎవరన్నా పొరపాటున బెట్టింగ్ యాప్ చేసుకుంటా ఉంటే, పొరపాటు మన ఇంట్లో మన ఇంట్లో కానీ మన చుట్టుపక్కల కానీ ఎవరన్నా సూసైడ్ చేసుకుని చనిపోయినప్పుడు మనకు కూడా బాధ ఉంటుంది కదా. అరే వాడికి ఎంతో లైఫ్ ఉంటుంది, ఒక ఈ బెట్టింగ్ యాప్ వల్ల సూసైడ్ చేసుకుని చనిపోతే వాడికి ఎంత, వాడి ఫ్యామిలీ ఎంత కృషించిపోతుంది, వాళ్ళ ఫ్యామిలీలో ఎంతమంది బాధపడుతూ ఉంటారు చెప్పండి. మీ ఇక్కడ ఒక పక్కన ఫ్లైట్ కూలిపోయి ఎంతోమంది ఏదో ఇబ్బందులు పడితే మీరు ఇప్పటికీ కూడా ప్రమోషన్లు అంటే దాని తరపు నుంచి ఆ వీడియో, ఆ ఫ్లైట్ కూలిపోయిన దాని గురించి వీడియో తీసింది లేదు, ఏం పెట్టింది. ఓకే, దాని గురించి వదిలేసేయండి. దాని గురించి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే నేను మాట్లాడతాను దాని గురించి క్లారిటీగా. అయితే నేను ఈ మ్యాటర్లోకి అయితే మాట్లాడుతున్నా. ఒకసారి ఆలోచించుకోండి, మీరు బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసే బదులు ఏదన్నా బట్టలు కానీ, లేదంటే ఏమన్నా షాపింగ్ మాల్స్ కానీ, లేదా ఏదైనా రెస్టారెంట్ కానీ మీరు ప్రమోషన్ చేసుకుంటే దాంట్లో కూడా మీకు అమౌంట్ వస్తుంది కదా. అంటే దాంట్లో చిన్న చిన్న అమౌంట్ వస్తే మీకు సరిపోదా? మనం ఉన్న దాంట్లోనే తృప్తి పడాలి కానీ ఆశగా ఆశగా ఎక్కువ ఆశగా పోకూడదు కదా. ఒకసారి ఆలోచించుకోండి. మీ వల్ల ఒకరు చనిపోయినారు అని అంటే మీకు జీవితకాలం, మీరు బతికినంతకాలం ఆ మచ్చ అలాగే ఉంటుంది మీ వల్లనే. ఆ గిల్టీ ఫీలింగ్ అన్నదన్న ఉంటుంది ఉండదా మీకు? ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పటికైనా బెట్టింగ్ ప్రమోషన్ చేయొద్దు ప్లీజ్. నా సైడ్ నుంచి రిక్వెస్ట్, ఆల్రెడీ ఒక వీడియో కూడా చెప్పున్నాను నేను. అండ్ బెట్టింగ్ ప్రమోషన్స్ చేయొద్దు ప్లీజ్, రిక్వెస్ట్ చేసుకుంటున్నా. కొంచెం ఒకసారి ఆలోచించుకోండి. లేదు మేము ఇలాగే చేస్తాము ఇలానే ఉంటామంటే నేను మటుకు కన్ఫామ్గా మీరు చేసినప్పుడల్లా ప్రతి ఒక్కరోజు, మీరు ఎప్పుడు చేసినా కూడా ప్రతి ఒక్కరోజు వీడియో అయితే ఖచ్చితంగా పెడతాను నేను. మీరు ఆపేవంత వరకు నేను పెడతా. మీరు అనుకోవచ్చు, నీకేం లేదు సబ్స్క్రైబర్లు తక్కువ ఉన్నారు నీకేమవుతుంది. పది మంది చూసి మారినా చాలు నాకు. పది మంది ఎక్కువ అవసరం లేదు, ఒక్కరు మారినా చాలు. పది మంది కూడా అవసరం, ఒక్కరు మారినా చాలు నేను ఆనందపడతా. నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒక్కరు మారినా చాలు నేను ఆనందపడతా. అర్థమైందా? Okay guys, bye. Please do subscribe my channel channel next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం గైస్.